పది చాలా శక్తివంతమైన లక్ష్మీ మంత్రాలు లక్ష్మీ అమ్మవారు తన భక్తులకి సంపదలు, అన్ని అదృష్టాలను వరంగా ప్రసాదించే దేవత. ఆమె హిందూమతంలో చాలా శక్తివంతంగా, ఎక్కువగా పూజింపబడే దేవత. లక్ష్మీదేవిని ఉద్దేశించిన మంత్రాలను పఠించటం వలన అదృష్టం కలిసొస్తుంది. పాజిటివ్ తరంగాలను సృష్టించే అర్థవంతమైన పదాలే మంత్రాలు. ఇవి పఠించటం వలన విశ్వం నుంచి కోరుకున్న విషయాలు మీ వద్దకు ఆకర్షింపబడతాయి. ఈ మంత్రాలు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే శక్తివంతమైన మంత్రాలు. ఒకసారి మీరు లక్ష్మీమంత్రాలను చదవటం మొదలుపెడితే, ఏకాగ్రత కుదరటానికి కొంచెం సమయం పడుతుంది. ఏకాగ్రత కుదిరాక, భక్తులకి అనంత సంపదలు, అదృష్టాలు ప్రవాహంలా వచ్చిపడతాయి. ఈ మంత్రశక్తి, దేవతానుగ్రహం కలవటానికి నలభై నుంచి యాభై రోజుల వరకూ పడుతుంది. అది కూడా భక్తుని ఏకాగ్రత మరియు భక్తిమీద ఆధారపడివుంటుంది. లక్ష్మీమంత్రం ఉపాసన ప్రారంభించడం లక్ష్మీమంత్రాలు చాలానే ఉన్నాయి. మేము అత్యంత శక్తివంతమైన లక్ష్మీ మంత్రాలను ఇక్కడ పొందుపరిచాం. అందులో ప్రతి ఒక్కటి ఒక ప్రత్యేక వైబ్రేషన్ను, చుట్టూ శక్తిని సృష్టిస్తాయి. ఒక్కొకటి అదృష్టం, సంపద మరియు సుఖాన్ని తెస్తాయి. లిస్టును ఒకసారి చదివి మీకు అవసరమైన మంత్రాన్ని జపించండి. సాధారణంగా అందరూ శుక్రవారం నుంచి మంత్రోపాసన మొదలుపెడతారు. మీరు పౌర్ణమి రోజునుంచి కూడా మొదలుపెట్టవచ్చు. దీపావళి కూడా లక్ష్మీ మంత్రాన్ని పఠించడానికి మంచిరోజే. కమలాల విత్తనాలతో తయారయిన జపమాల కానీ, స్ఫటిక జపమాలతో కానీ మీ మంత్రపఠనాన్ని లెక్క పెట్టుకోవచ్చు. మీకు డబ్బు అవసరం అంతగా లేకపోతే, మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీకు డబ్బు అవసరం చాలా ఉంటే, నూట ఎనిమిది సార్లను ఐదు రౌండ్లు పఠించండి. ఎక్కువసార్లు జపించటం వలన మీకే ఎక్కువ లాభం జరుగుతుంది. లక్ష్మీ మంత్రాల లిస్టు. లక్ష్మీ బీజమంత్రం. శ్రీం. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ముఖ్యమంత్రం శ్రీం. దీన్నే స్విచ్ పదంగా కూడా వాడతారు. స్విచ్ పదం అంటే శక్తిని ఒక స్థాయి నుండి మరొక స్థాయికి మార్చగలదు. క్లీం, హ్రీం, క్రీం ఇవన్నీ స్విచ్ పదాలకి ఉదాహరణలు. ఇవేవీ శ్రీం అంత శక్తివంతం కాదు. లక్ష్మీ బీజమంత్రం. ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః ఇది శ్రీంని వాడే పూర్తి బీజమంత్రం. లక్ష్మీ బీజమంత్రం.